Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను mangalagiri నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి జలధార అనే పేరుతో వచ్చేసి ఇక్కడ ఉచితంగా నీళ్ళ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. సో మినరల్ వాటర్ అయితే ఇస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. పెద్దయ్య నమస్తే. పెద్దయ్య, మినరల్ వాటర్ ఫ్రీగా ఇస్తా ఉన్నారా, డబ్బులు తీసుకొని ఇస్తా ఉన్నారా?
ఫ్రీగా ఇస్తున్నారండి.
ఫ్రీగా ఇస్తా ఉన్నారు.
ఫ్రీగా.
ఓకే, ఎన్ని నెలల నుంచి ఇస్తా ఉన్నారు?
ఇప్పుడు ఒక ఏడెనిమిది నెలల నుంచి బాగానే ఫ్రీగానే ఇస్తున్నారండి.
ఒకవేళ ఇప్పుడు మనం ఈ బిందె నీళ్లు కొనాలి అని అంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఈ బిందె కొనాలంటే, బయట కొనాలంటే పది రూపాయలు డబ్బా వచ్చి, ఆ డబ్బా డబ్బా పది రూపాయలు.
పది రూపాయలు.
కూలింగ్ వాటర్ కావాలంటే ముప్పై రూపాయలు డబ్బా వచ్చి.
ఓకే, ఇది ఎవరు పెట్టారు పెద్దయ్య?
ఈ లోకేష్ గారు పెట్టాడు.
లోకేష్ గారు పెట్టారు. ఓకే, ఏంటంటే ఈ వాటర్కి సంబంధించి ఇంకా ఎన్ని ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయి ఇలా నీళ్ళకి సంబంధించి?
ఇక్కడ నీళ్ళకి సంబంధించి ఇక్కడ ఊళ్ళో రెండు ఉన్నాయండి.
రెండు ఉన్నాయి. మొత్తానికి ఇబ్బంది లేకుండా అయితే ఉంది మీకు.
ఇక్కడ ఇబ్బంది ఏం లేదు మనకి.
గతం గతంలో ఏమైనా ఇట్లా ఫ్రీ ఇస్తా ఉన్నారా మీకు?
ఈ అసలు ఎవరు పెట్టిన వాళ్ళు లేరు.
ఓకే ఓకే పెద్దమ్మ నమస్తే. పెద్దమ్మ, ఏంటి ఇక్కడ మీరు ఇంట్లో తాగనీకి నీళ్ళు ఇక్కడ నుంచే తెచ్చుకుంటా ఉంటారా?
ఇక్కడ ఇబ్బంది ఏం లేదు.
ఎట్లా ఉంది, బాగున్నాయా నీళ్ళు?
బాగున్నాయి నీళ్ళు, తీయగా బాగుండయి.
ఓకే, మామూలుగా ఇంతకుముందు ఏం చేసేవారు, కొంటా ఉన్నారా?
కొనుక్కొచ్చుకున్నాం పది రూపాయలు డబ్బా అయితే.
ఓకే
మంచినీళ్ళు ఇంకా చల్లగుండే నీళ్ళు అయితే ముప్పై రూపాయలు.
ఓకే ఓకే పెద్దమ్మ, దీని
లోకేష్ గారి పుణ్యానికి అయితే తాగుతున్నాం ఈ నీళ్ళు.
ఓకే అన్న, దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇట్లాంటి ప్లాన్స్ ఎన్ని ఉన్నాయన్న?
ఈ తాడేపల్లి పట్టణంలో రెండు ప్లాంట్లు స్టార్ట్ చేశారన్న. అయితే గతంలో మున్సిపాలిటీ ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం మున్సిపాలిటీలో కూడా వాళ్ళది బోర్డు ఉంది. అయితే మున్సిపాలిటీలో వాటర్ సరిగ్గా వచ్చేవి కాదు. ఒక పూట వచ్చినా కానీ అవి కూడా మురికి మురికిగా నీళ్ళు సరిగ్గా ఉండే, తాగడానికి కూడా పనికిరాని విధంగా ఉండేవి.
ఓకే
అయితే ఇది విషయం మేము లోకేష్ గారి దృష్టికి భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం అప్పుడు తీసుకెళ్ళాం.
ఓకే,
తీసుకెళ్ళిన సందర్భంలో ఆయన ఖచ్చితంగా మీకు తాగునీటి సమస్య తీరుస్తాను, వాటర్ ప్లాంట్ పెట్టిస్తానని చెప్పారు. అన్న మాట ప్రకారం ఆయన అధికారం లేకపోయినా సరే మేము అడిగిన వెంటనే ఇక్కడ ఇక్కడ ఒకటి, మళ్ళీ మహానాడులో ఒకటి, రెండు ప్లాంట్లు కూడా ఏర్పాటు చేశారు ఆయన.
ఎంతమంది ప్రజలకు ఇక్కడ దాహం తీరుతూ ఉంటుందన్న ఈ ప్లాంట్ వల్ల?
సుమారుగా మూడు వార్డులు కవర్ అవుతున్నాయి.
మూడు వార్డులు. ఓకే, ఒక వార్డుకి ఎంతమంది ఉండొచ్చు?
వార్డుకు వచ్చేసి వార్డుకు వచ్చేసి కుటుంబాలు దాదాపుగా ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి.
కుటుంబాలు ఎన్ని కుటుంబాలు? అన్న నమస్తే అన్న. అన్న ఎట్లా అన్న ఇక్కడ మినరల్ వాటర్ వచ్చేసి, ఒకప్పుడు నేను చాలామంది ప్రజలతో మాట్లాడాను mangalagiri లో, కృష్ణానది అనేది మాకు పక్కనే పాడుతూ ఉన్న మంచి నీరు తాగడానికి కూడా మేము ఇబ్బందులు పడుతూ ఉన్నాం అన్నారు. అది నిజంగానే ఇబ్బంది ఉందా? ఈ ప్లాంట్ వచ్చిన తర్వాత ఇబ్బంది తీరిందా మీకు?
ఈ ప్లాంట్ వచ్చిన తర్వాత చాలా వరకు ఇబ్బంది తీరింది.
ఓకే,
అంతకుముందు మున్సిపాలిటీ ట్యాబ్లో వచ్చే వాటర్ అసలు బాగా మురికిగా వచ్చాయి. ఇది వేసిన తర్వాత, ప్లాంట్ పెట్టిన తర్వాత చాలా వరకు బాగుంది వాటరు. ఇక్కడ మూడు వార్డులు కవర్ అవుతుంది, ఆరు, పద్నాలుగు, పదిహేను.
మూడు వార్డులు కవర్ అవుతున్నాయి.
ఇది అంటే మామూలుగా ఏ టైం నుంచి ఏ టైం ఏమైనా టైమింగ్ ఉంటుందా?
టైమింగ్ అంటే పొద్దున్నే ఐదున్నర తీస్తాము. ఐదున్నర తీసి రెండింటి దాకా, ఒకటింటి దాకా ఉంటాము.
ఓకే.
మళ్ళీ మధ్యాహ్నం మూడింటి కాడ నుంచి నైట్ తొమ్మిది పది పదింటి దాకా.
ఎన్ని లీటర్ల వరకు ఇక్కడ దీని సామర్థ్యం ఉంటుంది? ఒకసారి ఆ ట్యాంక్ని చూపించండి. అక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాము, అక్కడ లోకేష్ గారి ఫోటో కూడా అక్కడ కనపడుతూ ఉంది. సో ఎన్ని లీటర్ల సామర్థ్యం ఉంటుందన్న డైలీ మనకి?
ఇక్కడ రోజు వచ్చేసి సుమారు ఒక నాలుగైదు వందల క్యాన్లు వెళ్తాయి.
ఓకే, నాలుగైదు వందల క్యాన్ల వరకు.
క్యాన్లు వెళ్తాయి క్యాన్లు.
అంటే ఒక క్యాన్ వచ్చేసి నియర్లీ ట్వంటీ లీటర్స్ వరకు అయితే ఉంటుంది.
అవునవును.
Okay okay.
ఈ లోకేష్ గారు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. లోకేష్ గారు అధికారం లేకపోయినా సరే మహిళలకి ఉట్టు కుషి ఉట్టు కుట్టు మిషన్లు, కుట్టు మిషన్లు, ఈ వాటర్ ప్లాంట్లు, ఈ రిక్షా బళ్ళు, తోపుడు బళ్ళు, బడ్డీ కొట్లు, ఇంకా పెళ్లి కానుకలు, బీమాలు, ఈ ఎవరైనా చనిపోయిన వాళ్ళకి ఆర్థిక సాయం.
ఆయన ఆయన అధికారంలో లేకపోయినా, అంటే ఎమ్మెల్యే గెలవకపోయినా ఇవి చేస్తూ ఉన్నాడు. అంటే నెక్స్ట్ గెలిచే విధంగా ఉన్నారా, లేదంటే గెలవడం కోసమే ఇట్లాంటివి పెడతా ఉన్నారు?
లేదు లేదు, అతను ఓడిపోయినా కానీ నిరుత్సాహపడకుండా నియోజకవర్గంలో బాగా తిరిగి బాగా కష్టపడి పనిచేస్తున్నారు.
ఈసారి ఎట్లా గెలిచే విధంగా ఉందన్న ఈ ఎలక్షన్స్ దగ్గర
గెలుస్తారు, ఈసారి గెలుస్తారు, ఈజీ గెలుస్తారు.
మెజార్టీ రావచ్చు అనుకుంటా ఉన్నారు.
సుమారు ముప్పై వేలు పైన వస్తాయి.
ఓకే. ఇది మొత్తం మీద ఒకసారి వాటర్ ఎట్లా ఉన్నాయో టేస్ట్ మనం కూడా చూద్దాము. సో చాలా వరకు కూడా చాలా వరకు పర్లేదు పర్లేదు చాలా వరకు కూడా అందరూ ఇంటికి ఇవే నీళ్ళు అనేది తీసుకెళ్తా ఉన్నారు. బాగున్నాయి. మనం ఒక ఇరవై రూపాయలు పెట్టి మినరల్ వాటర్ కొంటే ఏ విధంగా టేస్ట్ ఉంటుంది అట్లా అట్లా ఉన్నాయి. <laughs> కరెక్ట్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారా? అంటే ఎప్పటికప్పుడు టీడీఎస్ వాల్యూస్ కానీ అవన్నీ చెక్ చేస్తూ ఉన్నారు.
టీడీఎస్ అవన్నీ చెక్ చేపిస్తా ఉన్నాం ఎప్పటికప్పుడు. మాకు లోకేష్ గారు అన్న ప్రత్యేకంగా మాకు ఒక మనిషిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు మెయింటెనెన్స్ కూడా మాకు ఏదన్నా కావాలన్నా కానీ ఎమ్మటనే వెంకట్రావు గారి దృష్టి తీసుకెళ్ళంగానే మాకు చేసి పెడుతున్నారు.
ఓకే, ఇది మొత్తం మీద మాకైతే చాలా మందికి మూడు వార్డుల వరకు త్రాగునీటి సమస్య అయితే ఈ ప్లాంట్ వల్ల తీరిందని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇంకా మరికొద్ది మంది ప్రజలతో మాట్లాడదాము. అమ్మ పెద్దమ్మ నమస్తే. ఏం పెద్దమ్మ ఎట్లా ఉంది ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టారు కదా, ఫ్రీగానే ఇస్తా ఉన్నారా డబ్బులు తీసుకుంటా ఉన్నారా?
మాకు ఊరకనేనయ్యా, ఊరకనే.
ఊరికనే ఇస్తా ఉన్నారు. రోజు ఇవే తీసుకెళ్తారా ఇంటికి?
రోజు రెండు డబ్బాలు తీసుకెళ్తాం.
బాగానే ఉన్నాయి.
నీళ్ళకేం బాగానే ఉన్నాయి.
ఒకప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకున్నాం అప్పుడు.
బయట కొనుక్కుంటా ఉన్నారు.
డబ్బాకి పది రూపాయలు అప్పుడు. ఇప్పుడు ఏమైంది, ఊరకనే తీసుకెళ్తున్నాం.
ఇది మొత్తం మీద చాలా వరకు కూడా ఊరికనే మేము ఇక్కడ నుంచి చాలా వాటర్ అయితే రోజుకి ఒక రెండు క్యాన్లు అయితే తీసుకుంటా ఉన్నామని చెప్తా ఉన్నారు.
మరి మాకు అయ్యా మరి ఇప్పుడు ఈ హాస్పిటల్ పెట్టి హాస్పిటల్ ఇక్కడ పెట్టిండు.
సంజీవని
మాకు బాగానే మాత్రలు కానీ ఏదన్నా జ్వరాలు వచ్చినా కానీ కడుపులో నొప్పి అన్నా కాలు నొప్పులు అన్నా కన్ను నొప్పి అన్నా కానీ ఆయన చూపిస్తున్నాడు. మాకు ఆడ ఉచితంగానే ఇస్తున్నాడు మందులు కూడా.
దానికి నీళ్లు సదుపాయం ఉంది, వైద్య సదుపాయం ఉంది మీకు. ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.